దేవునికి స్తోత్రం. దేవుని మహాకృపను బట్టి, దయను బట్టి మరొక పర్యాయం మీతో కలిసి వాక్య ధ్యానం చేసే భాగ్యం దేవుడు నాకు ఇచ్చినందుకు దేవునికి వందనాలు, మీ అందరికీ వందనాలు. ఉదయకాల సమయంలో మనము అన్ని విషయాలలో యేసును వెంబడించాలి. మన మాదిరి యేసే కదా. అలాగే మనం చూసే విషయంలో కూడా, మనుషులను చూసే విషయంలో కూడా దేవునిలాగా చూడడం నేర్చుకోవాలి, యేసయ్యలాగా చూడడం నేర్చుకోవాలి. లేకపోతే ప్రతిదీ మనకి నెగిటివ్గానే కనబడుతుంది, ప్రతిదీ మనకి చెడుగానే కనబడుతుంది. యేసయ్య చూపు ప్రత్యేకత ఏంటో మీకు చెప్పనా? యేసయ్య మా మనుషులు ఎలా చూశాడో మీకు చెప్తాను. మనం చూసినట్టుగానే ఆయన కఠినంగా కానీ ఆయన చూసుంటే మనుషులు ఎవరు ఆయన ఎదుట నిలబడలేరు. దేవుడి చూపు గురించి రెండు ఉదాహరణలు మీకు చెప్తా. మనందరి దృష్టిలో యాకోబు మోసగాడే కదా. ఎక్కువ వాక్యం విన్నప్పుడు కానీ, మీరు వాక్యం చెప్పినప్పుడు కానీ యాకోబుని మనం మోసగాడిగానే ప్రజెంట్ చేస్తాం కదా. యాకోబు వాళ్ళ నాన్న ఎలా మోసం చేశాడు, అన్నయ్యని ఎలా చేసి, ఇవే చెప్తుంటాం ఎక్కువ. కానీ దేవుడు సంఖ్యాకాండము 23:21లో యాకోబుని గురించి ఏం చెప్పాడు తెలుసా? యాకోబులో నాకు ఏ దోషము కనబడలేదు, ఏ వంకరతనము కనబడలేదు అంటున్నాడు. దేవుని చూపు యొక్క ప్రత్యేకత అది. మనమేమో మోసగాడుగా చూస్తున్నాం, ఆయనేమో ఏ దోషము లేనివాడుగా, ఏ వంకరతనం లేనివాడుగా చూస్తున్నాడు. రెండోది, మనందరి దృష్టిలో మోషే బహుకోపిష్టండి. ఆ కొండ దిగాక ఆ బొమ్మల్ని, బంగారు బొమ్మల్ని నూరేసి పట్టేశాడండి. అవును, చాలా విషయాల్లో మోషే మన కోపంగానే కనబడతాడు. మన ధ్యానం మనసులో బయట కనకపోయినా లోపల కనుక్కుంటా మహాకోపిష్టని. కానీ మోషే గురించి దేవుడిచ్చిన రెండు సాక్ష్యాలు, యాకోబు గురించి రెండు సాక్ష్యాలు ఇచ్చాడు. ఒకటి, యాకోబులో ఏ దోషము లేదు, ఏ వంకరతనం లేదు. మోషే గురించి కూడా దేవుడు రెండు సాక్ష్యాలు చెప్పాడు. ఏం చెప్పనా? సంఖ్యాకాండం 14వ అధ్యాయము 12వ అధ్యాయం 3, క్షమించండి, సంఖ్యాకాండం 12:3లో మోషే భూమి మీద మిక్కిలి సాత్వికుడని. సంఖ్యాకాండం 12:7లో మోషే నమ్మకస్తుడని సాక్ష్యం చెప్తున్నాడు. రెండు సాక్ష్యాలు, నమ్మకస్తుడు, సాత్వికుడు. ఆయన చూపు అలాంటిది. దేవుని బిడ్డ, ఆయన బిడ్డనని చెప్పుకుంటున్న నీవు కూడా మనుషులను చూసే విధానంలో, పరిస్థితులను చూసే విధానంలో దేవునిలాగా చూడడం నేర్చుకుందాం. అందుకు మనందరం చెడ్డోళ్ళు అనుకున్న వారిలో మంచి చూపించరా మీకు? వాళ్ళ ఆ బైబిల్లో ఆ క్యారెక్టర్స్ మనం చదివితే వెంటనే ముద్రేసేస్తాం వీళ్ళు చెడ్డోళ్ళని. కానీ వాళ్ళలో కూడా ఎంత మంచి ఉందో ఈరోజు మనం తెలుసుకుందాం. ఉదాహరణకి ఏశావు యాకోబు యొక్క అన్నయ్య. అతనికి మనం అంత విలువ ఇవ్వం.
అతను అడవిగాడిద వంటి స్వభావం కలిగిన వాడు. ఆయన గురించి మనం పెద్దగా పట్టించుకోం, పెద్దగా విలువివ్వం. కానీ ఆయనలో కూడా ఎంత మంచి లక్షణాలు ఉన్నాయి. మొదట్లో మనం చదివితే ఆయన గురించి మనం ఏమనుకుంటామంటే, తమ్ముడి మీద, యాకోబు మీద పగబట్టేశాడు, తమ్ముడిని చంపేద్దాం అనుకున్నాడు. అంటే పగబట్టిన వాడుగా, హంతకుడుగానే మనం చూస్తాం. కానీ మీకు మాట చెప్పనా, యాకోబు లాబాను ఇంటి దగ్గర నుంచి తిరిగి వచ్చినాక అన్నయ్య చూసి భయపడిపోతాడు. తన ఆస్తి అంతా రెండు భాగాలు చేసి ముందు ఒక భాగం పంపి తర్వాత వెనక భాగం ఉండి యబ్బోకు రేవు దగ్గర యాకోబు ప్రార్థన చేసుకొని మొత్తానికి ఏశావుకు ఎదురవుతాడు. ఆదికాండం 33వ అధ్యాయం 1 నుంచి చదివితే ఈ సంగతులు ఉంటాయి. ఏశావు ఎంత మంచి పని చేశాడు తెలుసా? ఏశావు యాకోబుని క్షమించాడు. ఎస్, క్షమించాడు. యాకోబు అనుకున్నాడు మా అన్ని చంపేస్తాడేమో అని, కానీ ఏశావు యాకోబుని క్షమించాడండి. అంత మంచి లక్షణం క్షమించడం అనే లక్షణం ఏశావు ద్వారా మనం నేర్చుకోవచ్చు. యాకోబు ఇదంతా అనే నీకు గిఫ్ట్గా ఇస్తున్నాను ఈ ఆస్తి అంతా అంటే, ఏశావు యాకోబు ఏమన్నాడు తెలుసా? తమ్ముడా నీది నువ్వు ఉంచుకో, నాకు చాలినంత ఉందని సాటిస్ఫాక్షన్గా ఉన్నవాడు. చాలాసార్లు బైబిల్ ధ్యానాంశంలో మీరు బోధించినప్పుడు కానీ లేకపోతే మీరు విన్నప్పుడు కానీ చెడుగానే, నెగిటివ్గానే ఆలోచన చేస్తాం. కానీ దేవుడు మనల్ని పాజిటివ్గా ఆలోచన చేయమంటున్నాడు, పాజిటివ్గా ధ్యానం చేయమంటున్నాడు. అహాబు రాజు మీకు తెలుసు కదా, అహాబు చెడ్డోడే కదా. ఏలియా కాలంలో ఇంత భయంకర పరిస్థితి, యెజెబెలుని పెళ్లి చేసుకొని ఆయన చేసిన యెహోవాకు విరోధమైన కార్యాలు మీకు మళ్ళీ నేను ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పక్కర్లే. కానీ అహాబు రాజు కూడా ఏలియా వెళ్ళి వాక్యము చేత హెచ్చరించినప్పుడు మొదటి రాజుల గ్రంథం 21వ అధ్యాయము 27 నుంచి 29 చదువుకుంటే ఆయన గురించి ఇలా రాయబడ్డాయి. ఒకటి, వస్త్రాలు చింపు. ఏలియా వాక్యం చెప్పినప్పుడు, దేవుడి మాటలు హెచ్చరించినప్పుడు బట్టలు వస్త్రాలు చింపుకొని గోనె పట్ట కట్టుకున్నాడు. అహాబు కూడా ఉపవాస ప్రార్థన చేశాడు. ఎస్, చదవండి మొదటి రాజులో 21వ అధ్యాయము 27 నుంచి 29 చదవండి. తర్వాత ఆయన దేవుని ఎదుట వినయముగా ప్రవర్తించాడు. మూడున్నాయి. ఒకటి గోనిపట్ట, వస్త్రాలు చింపుకొని గోనిపట్ట కట్టుకున్నాడు, తగ్గించుకున్నాడు అన్నమాట. రెండు, ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. మూడు, వినయముగా ప్రవర్తించాడు. ఈరోజు నా ప్రధానమైన అంశం మీతో మాట్లాడడానికి ఏమి హెచ్చరించబడ్డాను, దేవుని చేత ప్రేరేపించబడ్డానంటే, నీవు చెడ్డవారు అనుకునే వారిలో కూడా మంచి లక్షణాలు దేవుడు దాచాడు. బైబిల్ చదివేటప్పుడు, ధ్యానం చేసేటప్పుడు, బోధించేటప్పుడు, లేకపోతే వినేటప్పుడు ప్రతిదీ don't think negative, think always positive.
దేవుని గురించి దేవుని పక్షంగా పాజిటివ్గా ఆలోచన చేద్దాం. దేవుని బిడ్డలారా, మనందరికి కూడా దేవుడు పాజిటివ్ థింకింగ్ ఇచ్చి సమస్తమును మంచిగా సద్వినియోగం చేసుకునే అలవాటు ఇచ్చి దేవుని వాక్యం చేత మనందరం కూడా నీతిమంతులుగా పరిశుద్ధులుగా తీర్చబడే భాగ్యం ఇచ్చును కాక. ఎందుకంటే ఈ మాట నేను చెప్పడానికి కారణం, నువ్వు ప్రతిదీ నెగిటివ్గా థింక్ చేస్తే నువ్వు నెగిటివ్ అయిపోతావు. కానీ నువ్వు పాజిటివ్గా థింక్ చేస్తే నువ్వు పాజిటివ్గా దీవించబడతావు. దేవుడు మనందరికీ పాజిటివ్ థింకింగ్ ఇచ్చి మనల్ని బలపరిచి దీవించునుగాక. ఆమేన్.